ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శ్రీరాముడు నిజంగా అయోధ్యలోనే జన్మించాడా? అసలు వాస్తవాలు ఏం చెప్తున్నాయి, చరిత్ర ఏం చెప్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు అయోధ్యలో మరి శ్రీరామ మందిరానికి పునాది వేయబడింది. పురాణాల ప్రకారం త్రేతాయుగంలో రాముడు ayodhya నుండి పరిపాలన సాగించాడని పండితులు చెబుతూ ఉంటారు. అలాగే రామాయణ ప్రకారం కూడా అలాగే ఉంటుంది. ఇక శ్రీరాముని పూర్వీకులైన ఆయుధ్ మహారాజు పేరు వల్లే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఆ నగరానికి ayodhya అనే పేరు వచ్చిందని పెద్దలు చెబుతూ ఉంటారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి దక్షిణ భాగంలో ఉన్న ఈ నగరాన్ని ఔద్ లేదా అవధ్ అని పిలుస్తూ ఉంటారు. ఫైజాబాద్కు తూర్పున గంగానది తీరంలో కొలువై ఉన్న పవిత్ర నగరమే ayodhya. మన దేశంలో పూర్వకాలం నుండి హిందువులు 7 నగరాలను పవిత్ర నగరాలుగా భావించేవారు. అందులో ఒకటి ayodhya నగరం. ఎందుకంటే శ్రీరాముడు జన్మించిన నేల ఇదే అని చాలా మంది నమ్ముతూ ఉంటారు. శ్రీరాముడి పట్టాభిషేకం పొందిన తర్వాత అక్కడ ఆ సమయంలోనే భారీగా జనం నివసించేవారు. వారంతా రాముడి పాలనలో నిత్యం సుఖ సంతోషాలతో ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉండేవారు. కోసల రాజ్యానికి ayodhya రాజధానిగా ఉండేదని పెద్దలు చెబుతూ ఉంటారు. బుద్ధుడి కాలంలో అంటే క్రీస్తు పూర్వం 5-6వ శతాబ్దంలో ayodhya నగరానికి శ్రావస్తి పాలకుడిగా ఉండేవాడు. బుద్ధుడు ఎక్కువ కాలం నివసించిన సాకేత నగరానికి అయోధ్యకు చాలా సారూప్యత ఉందని పూర్వీకులు చెబుతూ ఉండేవారు. ayodhya నగరం కేవలం హిందువులకే కాదు, ఇతర సంప్రదాయాలైన జైన, బౌద్ధ మతాలు కూడా పవిత్ర ధార్మిక క్షేత్రంగా ఉండేది. మధ్యయుగంలో భారత్లోని ప్రముఖ సన్యాసి రామానంద్ జన్మించింది ప్రయాగలోని అయిన రామానంద సంప్రదాయానికి ముఖ్య కేంద్రం ayodhya అయ్యింది. ayodhya నగరాన్ని 800 ఏళ్ల నాటి కాలంలో శ్రావస్తి పాలించగా తర్వాత ఆ నగరాన్ని మగధకు చెందిన మౌర్యులు, వారి నుండి గుప్తులు, కన్నోజు పాలకుల ఆధీనంలో ఉంటూ వచ్చింది. చివరిలో ఇక్కడ మహమ్మద్ గజనీ మేనల్లుడు సయ్యద్ సోలార్ ఇక్కడ టర్కీ పాలన స్థాపించినట్లు చరిత్ర ద్వారా తెలుసుకోవచ్చు. అయితే అతనిని బహ్రెయిన్లో 1013లో హత్య చేశారు. ఇక ఆ తర్వాత ayodhya నగరం షర్కుల ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ముఖ్యంగా 1440లో ఇది షక్ పాలకుడు మహమ్మద్ షాకు దక్కింది. ఈయన తర్వాత 1526 బాబర్ మొఘల్ రాజ్యాన్ని స్థాపించాడు. ఆయన సేనాపతి 1528లో అయోధ్యపై దాడి చేసి మసీదును నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే 1992లో రామ జన్మభూమి ఆందోళన సమయంలో ఆ మసీదును కూల్చివేశారు. దీంతో అప్పటి నుండి ఇప్పటిదాకా అక్కడ నిత్యం గొడవలు జరుగుతూ ఉండేవి. ఎప్పుడూ ఏదో ఒక వివాదం ఉండేది. ఇది కాస్త భూ రాజకీయం, వ్యాపార విషయంగా మారిపోయిందని, అందుకే ఈ కేసు విషయం సుప్రీంకోర్టు దాకా వెళ్ళిందని పెద్దలు చెబుతూ ఉంటారు.
ఈ ayodhya నగరం ఎన్నో శతాబ్దాల నగరంగా పేరు గాంచినప్పటికీ అక్కడ పౌరాణిక కట్టడాలు ప్రస్తుతం కొన్ని మాత్రమే మిగిలాయి. ఈ నేపథ్యంలో గత ఏడాది 2019 సంవత్సరం నవంబర్ 9వ తేదీన సుప్రీంకోర్టు తన తీర్పును ayodhya ట్రస్టును అనుకూలంగా ప్రకటించింది. ఇక వివాదాస్పద స్థలం 2.77 ఎకరాలను ayodhya ట్రస్టుకు అప్పగించాలని, అదే సమయంలో సున్నీ బోర్డుకు ప్రత్యామ్నాయంగా 5 ఎకరాల స్థలం కేటాయించాలని తెలిపింది. ఆలయ నిర్మాణం, నిర్వహణ పనులు ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ సందర్భంగా ఆగస్టు 5వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఇక్కడ రామ మందిర నిర్మాణానికి భూమి పూజ చేశారు, అంటే ఈ రోజు. సో ఫ్రెండ్స్, ఇదండి శ్రీరాముడు అయోధ్యలో జన్మించాడు అనడానికి వాస్తవాలు, అలాగే చరిత్ర ఏం చెబుతుందనేది ఈ వీడియో ద్వారా మనం కొంతవరకు తెలుసుకోగలిగాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.